Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, రాహుల్ రుద్రాణిని ఇంట్లోంచి గెంటేస్తున్న రాజ్, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక అప్పు కళ్యాణ్ని చూసి ఇక కృష్ణమూర్తి కనకం అయితే చాలా సంతోషపడతారు. కానీ మనసులో కనకం చాలా బాధపడుతుంది. ఇక లక్ష్మీదేవి పూజకని ఇచ్చిన తాంబూలం టిఫిన్ అని చెప్పి ఇక మా ఇద్దరికి పెట్టావా అని చెప్పి మనసులో చాలా బాధపడుకుంటూ ఇక అప్పు బాబు మీరిద్దరూ కూడా ఇక మా ఇంటికి వచ్చేయండి, ఈ ఇల్లు పెద్దది, ఇక మీరెవ్వరూ కూడా లేరు, నేను అలాగే ఇక అంకుల్ గారే ఉంటాము, దయచేసి కాదనకండి, అక్కడికి రండి అని చెప్పి ఇక ఇద్దరు కూడా బ్రతిమలాడతారు. కానీ ఆ మాటలకి లేదమ్మా, ఇక కళ్యాణ్ వచ్చి అక్కడికి రాడు, మేమిద్దరం ఇక్కడే ఉంటాం, ఇక మా కాళ్ళ మీద మేము నిలబడాలని అనుకుంటున్నాం, అందుకే ఎవరి సాయం తీసుకోవట్లేదు అని చెప్పి ఇక అప్పు కూడా చెప్తుంది. ఆ మాటలకి ఇక కనకం కృష్ణమూర్తి అయితే ఇక ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన కనకం కృష్ణమూర్తి అయితే చాలా బాధపడతారు. చూడండి, కళ్యాణ్ బాబు సంగతి నాకు బాగా తెలుసు, చాలా మంచివాడు, ఎవరు ఏది సహాయం చేసినా తీసుకోడు. అలా అని చెప్పి వాళ్ళిద్దరినీ అలా వదిలేస్తే నా మనసుకి భారంగా ఉందయ్యా, వాళ్ళ ఇంట్లో ఏమీ లేవయ్యా, ఇక కింద ముత్తైదు తీసుకొచ్చిన శనగల తాంబూలాన్ని ఇక మనకు పెట్టిందయ్యా అప్పు అని చెప్పి నా బిడ్డ ఎంతగా మారిపోయింది, ఒకప్పుడు దానికి ఏమీ తెలీదు, అలా రోడ్డు మీద ఫ్రెండ్లతో తిరగడం, పిజ్జా డెలివరీ చేయడం తప్పించి కనీసం ఏ పని వచ్చేది కాదు. కానీ ఇల్లు శుభ్రం పెట్టుకుంది. ఇక వెంటనే మన ఇద్దరిని చూసి ఇక మర్యాద గడపాలని ఆ శనగల్ని ఇక పోపేసి మనకిచ్చింది అని చెప్పి ఇద్దరు కూడా చెప్పుకుంటారు. ఇప్పుడు ఈ కళ్యాణ్ అప్పు విషయంలో మనం ఏదో ఒకటి చెయ్యాల్సిందే అని చెప్పి కనకం ఐడియా అయితే వేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్య మొత్తానికైతే ఇక కింద కాఫీకి టీలకి ఇక పెట్టుకోవడానికి శాంత ఉంటుంది. నువ్వేంటి వెళ్ళేది అని చెప్పి రాజ్ అయితే కావ్యని దగ్గరకు తీసుకుంటాడు. ఇక ఇద్దరు కూడా హ్యాపీగా గడిపేస్తారు. ఇక కింద ఏమో ఇటు అప్పు సారీ ఇటు రుద్రాణి ధాన్యలక్ష్మి, ఏంటి ఈవిడి గారు ఇంకా కిందికి రాలేదా అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే, అవును కిందికి రాలేదు అనగానే, నువ్వు నాతో మాట్లాడొద్దు రుద్రాణి అని చెప్పి అంటుంది.
ఏమైంది, నన్నెందుకు మాట్లాడొద్దంటున్నావు అని చెప్పి అనగానే, మరి నువ్వు ఎంత ఎగతాళిగా నవ్వావు, నా పరిస్థితి చూస్తే నీకు అంత నవ్వులాటగా ఉందా, రాత్రి అందుకే నీ గూబ గుయ్యమనిపించాను అనగానే, ఆగు దాని లక్ష్మి, ఎందుకు అలా కొట్టావు, అసలు నువ్వు కొట్టిన కొట్టికి నాకు పొద్దున్న వరకు ఆ మంట తగ్గలేదు, ఎవరైనా అంత గట్టిగా కొడతారా అనగానే, మరి నువ్వేమన్నా తక్కువ, నేను బాధలో ఉంటే ఓదార్చాల్సింది పోయి నా ముందే పగలపడి పగలపడి నవ్వుతున్నారు నువ్వు నీ కొడుకును అనగానే, అయ్యో ఈ విషయంలో నీకు తెలియంది ఏంటంటే నిజానికి మేమిద్దరం కూడా అంత పగలబడి నవ్వాల్సిన అవసరం ఎందుకు వస్తుంది, మా ఇంట్లో మా మా ఇంట్లో ఉంది కదా అనగానే, ఎవరిది అనగానే స్వప్న, ఆ రాక్షసి మా ఇద్దరికి ఏదో చేసి లాఫింగ్ గ్యాస్ అయితే రూమ్లో నింపింది, కావాలని నేను వాళ్ళ చెల్లెల్ని అవమానించాలని నా మీద పగ పెట్టుకొని ఆ పని చేసింది. ఆ చేసిన పనికి నువ్వు చేసిన పనికి నా దవడ చూసావా ఎలా వాచిపోయిందో చూడు దాని లక్ష్మి, నువ్వు బాధపడితే నేను ఎందుకు నవ్వుతాను, నీతో పాటే నేను ఉన్నాను, అప్పు విషయంలో నీకు ధైర్యం చెప్పాను, నీతో పక్కన నేను ఉంటూనే ఇక అక్కడ ఉన్న వాళ్ళని రెచ్చగొట్టాను, కావాలనే ముత్తైదువులందరినీ ఇక అవమానించాలని వాళ్ళని ఇక అప్పు గురించి బ్యాడ్గా చెప్ప చెప్పాలని నేను ప్రయత్నం చేశాను, అప్పుడే మర్చిపోయావా అని చెప్పి అనగానే ఇక అప్పుడే స్వప్న అట్నుంచి వస్తూ ఉంటుంది. ఇక ఇద్దరూ మాట్లాడుకున్న విషయం వింటుంది. అమ్మ నా అత్త, కావాలని నీ వైపు నుంచి తీసుకొచ్చి ముత్తైదువుల్ని నా చెల్లెల్ని అవమానిస్తావా, అందుకే నీకు రాత్రంతా నొప్పి వచ్చేలాగా నోరు నొప్పి వచ్చేలాగా చేశాను, ఇంకెప్పుడైనా మా చెల్లితో పెట్టుకుంటే అదే పని చేస్తాను అని చెప్పి ఇక స్వప్న అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అయ్యో రుద్రాని, అవునా స్వప్న రోజు రోజుకి కావాలనే ఇలా చేస్తుంది అనగానే, స్వప్న ఏంటి, కావ్య ఏమైనా తక్కువ, ఆ అప్పు ఏమైనా తక్కువ, ముగ్గురు కలిసి ఈ ఇంటిని ఏలాలనుకున్నారు, ఏలుతున్నారు, అందులో నా కొడుకైనా కాస్త రాజైనా పర్వాలేదు, నీ కొడుకే అమాయకుడు, కళ్యాణ్ వాడికి ఏమీ తెలీదు పాపం అనగానే, అవును నా కొడుకు అమాయకుడిని చేసి ఆడుకుంటున్నారు కాబట్టి నేను వదిలే పట్టే సమస్య లేదు, వాణ్ణి ఏ రకంగా నా వైపు తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి దానిలక్ష్మి మాత్రం మొండిదానిలాగా అలాగే ఉంటుంది. ఇక కావ్య అలాగే రాజ్ ఇక ఇద్దరూ కూడా ఇక కొంచెం సేపు అయినాక కావ్య ఫ్రెష్ అప్ అయ్యి కిందకి వస్తుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, అమ్మా కావ్య ఏమైంది, ఎప్పుడూ పొద్దున్నే వస్తావు, అలాంటిది ఈరోజేంటి కొంచెం ఆలస్యమైంది, ఏమన్నా ఒంట్లో బాలేదా అనగానే, అదేమీ లేదమ్మమ్మా, నేను వెళ్ళి మీకు టీ తీసుకుని వస్తాను అనగానే, టీయా వద్దులే అమ్మా, ఇగో ఇప్పుడే శాంత తీసుకొచ్చింది అనగానే వెంటనే అపర్ణ, అదేంటి అత్తయ్య గారు, మీ మనవరాలకు చేతి కాఫీ లేకపోతే మీకు రోజు గడవదన్నారు, అలాంటిది ఇప్పుడు ఏంటి అలా అంటున్నారు అనగానే, మరి నువ్వేమన్నా తక్కువ, మా కోడలకు తెచ్చిన టీ పక్కన పెట్టి మా కోడలు తెచ్చిన టీ లేకపోతే నాకు అసలు ఈ రోజంతా పనే స్టార్ట్ అవుదన్నావు అనగానే, సరే అత్తయ్య గారు నేను వెళ్ళి టీ తీసుకొస్తాను అని చెప్పి కావ్య అయితే ఇక మంచిగా టీ పెడుతుంది. ఇక ఇంతలో ఇక టీ పెట్టుకొని ఇచ్చేసరికి రాజ్ కూడా ఫ్రెష్ అప్ అవుతాడు. ఇక అద్దంలో రాజ్ అందం చూసుకుంటూ, ఒరే రాజ్ చాలా అందగడివిరా నువ్వు, ఎంతంటే అని చెప్పి మురిసిపోతూ ఉంటే ఇంతలో అంతరాత్మ వచ్చి, చాలేరా నీ సంబరం, ఏంటి తెగ మురిసిపోతున్నావు, మన భార్య గురించి చాలా ఉబలాట పడ్డావు, కానీ కళావతి మీద నీకు కోపం అలాగే ఉంది, కానీ పైకి మాత్రం ప్రేమ నటిస్తున్నావు అనగానే, మరి ఏం చెయ్యాలరా, నా మనసులో నా తమ్ముడు విషయంలో కళావతి అందరికీ సహాయం చేసే కళావతి కనీసం కళ్యాణ్ని ఆపలేదు, సరే ఆపలేదు కదా అని చెప్పి అనుకుంటే ఇప్పుడు కళ్యాణ్ శాశ్వతంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అందుకే ఆ కోపాన్ని ఎవరి మీద చూపించలేక పెళ్ళం తేరగా ఉంటుంది కాబట్టి చూపించాను అని చెప్పనగానే, అదేరా మన మగాళ్ళందరూ అంతే, ఎక్కడ ఏ గొడవ వచ్చినా భార్య మీదే చూపిస్తారు, నడు వెళ్ళి అందరి ముందు సారీ చెప్పు అనగానే, ఎందుకు చెప్పాలి సారీ, నేనేం చెప్పను, నువ్వు లోపలికి వెళ్ళు, అంతరాత్మవే అంతరాత్మలా ఉండు అని చెప్పి ఇక రాజు అయితే కిందకి వస్తాడు. కిందికి వచ్చిన రాజుని చూసి కావ్య కాస్త సిగ్గుపడుకుంటూ ఇక టీ తీసుకొచ్చి ఇస్తుంది. టీ తాగిన తర్వాత ఇక మొత్తానికైతే అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. కావ్య అయితే ఇక తన పని తాను చేసుకుంటూ వంట అదంతా కూడా చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ధాన్యలక్ష్మి వస్తుంది. రావడం రావడంతోనే ఇక వేరే రకాల కూరగాయలన్నీ చూసి, ఏంటి ఈరోజు ఏం కూరగాయలు వండుతున్నారు అని చెప్పి అనగానే, అదేంటి చిన్నత్తయ్య వండుతున్నారు అంటారేంటి, నేనే కదా వండేది అంటే, అవును నువ్వే వండుతున్నావు, ఏం వండుతున్నావు అని చెప్పి అనగానే ఇక ఒక కూర ఇక ఈ కూరగాయలు అని చెప్పి చెప్తుంది. ఇది ఎవడు తింటాడు, ఇది నువ్వు ఇక నీకు ఇష్టమైన వాళ్ళు తినండి, నాకు అవసరం లేదు, నాకు కావాల్సింది నేను వండుకోగలను అని చెప్పి ఇక కావ్య మీద కోపమంతా చూపిస్తూ ఉంటుంది. కావ్యకి అర్థమవుతుంది, కావాలనే చిన్నత్తయ్య నా మీద ఈ రకంగా గొడవ పడుతున్నారు అని చెప్పి అనుకొని ఏమి మాట్లాడదు. ఇక వెంటనే అక్కడికి వస్తుంది ఇక స్వప్న. ఇటు రావే కావ్య అని చెప్పి లాక్కొస్తుంది. ఏంటే ఏమైంది అనగానే, అదేదో ఫారెన్ నుంచి ఏదో నకిలీ బంగారం అంట ఇక తీసుకొని వస్తున్నారంట, ఆ విషయంలో ఏదో మెయిల్ పంపిస్తున్నాడు రాహుల్, రాహుల్ ఏదో కుట్ర చేస్తున్నాడే, నాకేదో అనుమానంగా ఉంది, ఆఫీస్లో బాధ్యతలు అప్పచెప్తే ఇక రాహుల్ ఏమో కావాలని ఆఫీస్ దివాలా తీసేలాంటి పనులు చేస్తున్నాడు, నేను ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పొద్దున పొద్దున్నే రాహుల్ ఫోన్లో హడావుడి. ఏంటా అంత హడావుడి అని చెప్పి అనుకుంటే నేను వెళ్ళిన వెంటనే మాట ఆపేశాడు. ఎందుకు వచ్చిందా అని చెప్పి ఒక కన్నేశాను. ఇందాక ఇక ఆఫీస్కి బయలుదేరుతున్నప్పుడు ఇక వెనకలో వెనక నుంచుని నేనున్నాను. రాహుల్ ఇక ఎవరూ లేరని ఇక అవతల వాళ్ళతో మాట్లాడుతూ మెయిల్స్ పంపిస్తున్నాడు. ఇక ఈరోజు అక్కడి నుంచి నకిలీ బంగారం తెప్పించి ఆఫీసులో ఆ బంగారంతో ఇక నగలు తయారు చేయించి మార్కెట్లోకి అమ్ముతారంట. అసలు బంగారం ఇక రాహులే తీసుకుంటాడంట. ఈ విషయాలన్నీ కూడా నేను విన్నానే అని చెప్పి ఇక మొత్తానికైతే రాహుల్ బండారాన్ని స్వప్న చెప్తుంది కావ్యకి. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజమా అక్క అనగానే అవునే నిజం, కావాలంటే కిందకి ఆఫీస్ కని కిందకి వస్తాడు, చేతిలోనే ల్యాప్టాప్ ఉంటుంది, అందులో మొత్తం ప్రూఫ్స్ అన్నీ అందులోనే ఉన్నాయి అని చెప్పి అంటుంది స్వప్న. ఇక వెంటనే కావ్యకి అర్థమవుతుంది. ఇక అందరూ హాల్లో ఉండగానే ఇక వెంటనే రాజ్ అయితే అప్పటికే ఇక కావ్యకి పాపం అనవసరంగా నేను హర్ట్ చేశాను, కావ్య కళ్యాణ్ విషయంలో ఇక మొండిగా ఉంది అంటే ఇంట్లో వాళ్ళ వల్లే అని చెప్పి ఇక కళావతి అని చెప్పి దగ్గరకు రాగానే ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటుంది కావ్య. ఇక రాహుల్ అయితే ఆశ్చర్యపోతూ అదేంటి అలా అడుగుతున్నావు ఆఫీస్కి అనగానే ఇక రాజు వచ్చి ఏంటి కళావతి ఏమవుతుంది, ఎందుకు అలా అడుగుతున్నావు అనగానే ఎక్కడికి వెళ్తున్నాడు అని అడగడంలో తప్పే ఉందండి, ఎందుకు అలా కంగారు పడుతున్నాడో ఏమో అని చెప్పి అంటుంది కావ్య. ఆ మాటలకు రుద్రాని ఏ కావ్య ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు ఎందుకు కంగారు పడతాడు అనగానే ఎందుకు కంగారు పడకూడదు, నీ కొడుకు ఇంట్లో నుంచి ఆఫీస్కి వెళ్తే పర్వాలేదు, వేరెవరినో కలిస్తేనే చెమటలు పట్టేంత కంగారు పడతాడు. నీ కొడుకు నకిలీ బంగారంకు సంబంధించిన ఇక డీలింగ్స్ వేరొక వాళ్ళతో పెట్టుకున్నారు, ఆ డీలర్స్ని కలవడానికే కదా వెళ్తున్నాడు రాహుల్ అని చెప్పి కావ్య అందరి ముందు చెప్తుంది. ఆ మాటకి దెబ్బకి ఒక్కసారిగా షాక్ అయిపోతారు తల్లి కొడుకులిద్దరూ. ఏ ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకేంటి, నకిలీ బంగారం ఏంటి, కలేమన్నా కన్నావా అనగానే కలలు కాకరకాయలు మీరు కంటారేమో, నేను ఉన్నదే చెప్తాను. రాహుల్ కంపెనీ బాధ్యతలు తీసుకొని ఇక అడ్డదారులు తొక్కుతున్నాడండి. మన కంపెనీని కిందకు దిగజార్చడానికి నకిలీ బంగారం తెచ్చుకోవడానికి డీలింగ్స్ ఏర్పరచుకున్నాడు అని చెప్పి కావ్య చెప్తుంది. ఆ మాటలకి ఇదిగో కావ్య, కావాలని నా మీద నువ్వు నిందలు వేయొద్దు. నీ భర్తని కంపెనీకి దూరం చేశామని మేము మేము కా మేము కంపెనీకి దూరం చేశామని మా మీద పడుతున్నావు. తాతయ్య అంతర తాతయ్య కంపెనీ బాధ్యతలు తీసుకోమంటేనే తీసుకున్నాను, అలాంటిది నా మీద ఇలాంటి నిందలు వేస్తావేంటి అనగానే ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్, అపర్ణ అందరూ కూడా ఉంటారు.
ఇక వెంటనే చూడండి నానమ్మ తాతయ్య, నా గురించి అమ్మమ్మ తాతయ్య కావాలని నా మీద నిందలు వేయటం కాదు, నేను నిజంగా వాళ్ళతో ఆ రకంగా డీలింగ్స్ ఏర్పరచుకున్నానని మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే ప్రూవ్ చెయ్యి, అంతేగాని నోటుకొచ్చినట్టుగా మాట్లాడకూడదు అని చెప్పి ఇక రాహుల్ అయితే దొంగలాగా ఉన్న దొరలాగా దబాయిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు స్వప్న అంటుంది, నాకు తెలుసు రాహుల్, ఎప్పుడు కూడా నువ్వు మీ అమ్మ ఎప్పుడు ఒప్పుకున్నారు గనక పీకల వరకు మునిగిపోతున్నా మేము ఉత్తముడు ఉత్తమరాళ్ళమనే దబాయిస్తారు. ముందు ఆ ల్యాప్టాప్ ఇవ్వు, నీ దగ్గరే ఉంది ఆ ప్రూఫ్ అనగానే ఇక ఒక్కసారిగా చేతులు వణికిపోతాయి రాహుల్కి. ఇవ్వు రాహుల్, ప్రూఫ్స్ చూపిస్తాము అని లాక్కుంటుంది స్వప్న. ఇక వెంటనే ఏయ్ నీకెందుకు అనగానే, నా చెల్లెల గురించి నా గురించి ప్రూఫ్స్ అడుగుతున్నప్పుడు మాకే కదా కావాలి, ఇదిగో ఇదిగో కావ్య, ఇందులోనే ఇందులోనే మెయిల్స్ పంపించాడు, కావాలంటే చెక్ చేయండి అనగానే ఇక రాజ్ అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏది ఇటు ఇవ్వండి అని చెప్పి ఇక మెయిల్స్ అన్నీ చెక్ చేస్తే దెబ్బకి దొంగతనం బయట పడిపోతుంది. రాహుల్ ఇక గత మూడు నెలలుగా వేరొక వాళ్ళతో డీలింగ్స్ పరుచుకొని దొంగ బంగారాన్ని కొనుక్కుంటూ అక్కడి నుంచి సరఫరా చేసుకుంటూ చాలా ఘోరంగా కంపెనీని దిగజారుస్తూ ఉంటాడు. ఆ విషయాలన్నీ ఆ ల్యాప్టాప్లో పంపించిన మెయిల్స్ ద్వారా అర్థం చేసుకుంటాడు రాజ్ అయితే. అది చూసిన రాజ్కి చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా రాస్కేల్, ఏంట్రా నువ్వు చేసిన పని అని చెప్పి కాలర్ పట్టుకుంటాడు రాహుల్ని. ఇక ఒక్కసారిగా రుద్రాణి, ఏం చేస్తున్నావు రాజ్, నా కొడుకును వదులు అనగానే, అత్త అనవసరంగా నాకు కోపం తెప్పించద్దు. ఏంట్రా ఏంటది, ప్రూఫ్స్ చూపించమన్నావు, అందులో ప్రూఫ్స్ కంటే ఎక్కువే కనబడుతున్నాయి. నీకు తాతయ్య నానమ్మ వాళ్ళు నువ్వు ఎంతో ఇరగ పొడిచేస్తావని కంపెనీని నీ చేతిలో పెడితే నకిలీ బంగారాన్ని రప్పించి నకిలీ వస్తువులు తయారు చేసి ఒక మోసపూరితమైన కంపెనీలాగా చిత్రీకరించాలనుకుంటున్నావా అని చెప్పి రెండు చెంపలు చెళ్ళు అనిపిస్తాడు రాజైతే. ఇక ఒక్కసారిగా రాహుల్ ఏం చెయ్యాలో అర్థం కాదు. వదులు రాజ్ వదులు అని చెప్పి వదిలించుకుంటూ ఉంటే ఇక సుభాష్ అయితే వచ్చి, ఏంట్రా ఏం మాట్లాడవేంటి, వాడు అడిగిన దానికి సమాధానం చెప్పవే, అసలు నకిలీ బంగారంతో డీలింగ్స్ ఎందుకు ఏర్పరచుకున్నావు, కంపెనీ బాధ్యతలు తీసుకుంటానని కంపెనీని నవ్వుల పాలు చేయడానికా ఈ పనులన్నీ, నువ్వు చేసిన మోసానికి నిన్ను ఏం చెయ్యాలంటే ఒరే రాజ్ వీడిని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాలి అని చెప్పి సుభాష్ ప్రకాశం ఇద్దరు కూడా ఇక రాహుల్ గురించి అంటారు. ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అయితే ఎప్పుడైనా ఒక పద్ధతి మీద పెంచితే కదా పద్ధతిగా ఉన్న వ్యవహారాలు తెలుస్తాయి. అంతా రుద్రాణి గాలికే వదిలేసింది రాహుల్ని. ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఈసారి రెండు ఆకులు ఎక్కువే చదివి ఏకంగా బంగారాన్ని నకిలీ బంగారం తెప్పించావు. ఛీ, అసలు నీ మొహం చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని చెప్పి ఇక దానిలక్ష్మి సారీ అపర్ణ అంటూ ఉంటుంది. ఇక రాహు ఎక్కడే ఉన్న రుద్రాణి, ఏంటి వదినా నా కొడుకు గురించి అంత ఘోరంగా మాట్లాడుతున్నారు? నా కొడుకు చేసిన తప్పే ఉంది. ఆ మెయిల్స్ అన్నీ నా కొడుకు పంపించాడో లేదో. అసలు ఉన్న విషయం ఏంటంటే మూడు నెలల క్రితం కళ్యాణ్ కూడా ఆఫీస్లో ఉన్నాడు. మేనేజర్గా వీడిని తీసుకుని వెళ్ళాడు. అప్పుడు జరిగిన లాలాచూలు నా కొడుకు మీద వేసేస్తే ఎలాగా? అసలు ఇంతకీ కళ్యాణ్ చేసిన పనికి నా కొడుకు మీద ఎందుకు నిందలు వేస్తున్నారు అని చెప్పి ప్లేట్ ఫిరాయించేస్తుంది. అంతే, ఒక్కసారిగా కుటుంబం ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నావు అత్త? కళ్యాణ్ని లాక్కొస్తున్నావేంటి ఇందులో? నీ కొడుకు దొంగల ముఠాతో దొంగతనం చేరి నా తమ్ముడి మీద నిందలు వేస్తారేంటి? అసలు నోట్లో నుంచి ఏ మాట వస్తుందో ఏ మాట రావట్లేదో అర్థం కావట్లేదా అనగానే, ఏ మాట వస్తుందో ఏ మాట రావట్లేదో అర్థం అవుతుంది రాజ్. ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఈ మెయిల్స్ అన్నీ పంపించేటప్పుడు కళ్యాణ్ పక్కనే ఉన్నాడు. కళ్యాణ్కి అంతా తెలుసు. నిజానికి కళ్యాణ్ చెప్తేనే నీ పని చేస్తాను. అలాంటిది నన్ను ఒక్కడనే చేసి పోలీస్ స్టేషన్కి అంటున్నారు. మీరందరూ కూడా నా మీద మా అమ్మ మీద ఎప్పుడూ కక్ష పడుతూనే ఉంటారు. ఈ డీలింగ్స్ ఏర్పరచుకోమని చెప్పిందే ఇక కళ్యాణ్. అలాంటప్పుడు నేనేం చేశాను అని చెప్పి అప్పుడు కళ్యాణ్ చేత దొంగతనంగా ఇక ఆఫీస్లో చేరి కళ్యాణ్ని అడ్డు పెట్టుకుంటూ ఉంటాడు రాహుల్ అయితే. ఇక వెంటనే అక్కడే ఉన్న దానిలక్ష్మికి దెబ్బకు దెమ్మ తిరిగిపోయింది. కళ్యాణ్ గురించి ఇంత తప్పుగా మాట్లాడుతున్నారా ఈ అమ్మ కొడుకులు ఇద్దరు అని చెప్పి ఒక్కసారిగా అలాగే ఉండిపోతుంది. ఏంటి నా కొడుకు గురించి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు? ఆ కళ్యాణ్ ఎక్కడున్నాడో కళ్యాణ్ వెళ్ళి తీసుకొని వచ్చి ఇక అప్పుడు తీసుకెళ్ళండి పోలీస్ స్టేషన్కి, నా కొడుకు ఉత్తముడు అని చెప్పి రుద్రాణి ఇక నటిస్తూ ఉంటుంది. అప్పుడు రాహుల్ ఇక రుద్రాణి ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఇక మొత్తానికి బతికిపోయాం అని అనుకునే టైంలో ఇక అప్పుడు కావ్య రంగంలో దిగుతుంది. చాలు నోరు మూసుకో, కళ్యాణ్ గురించి నోరు ఎత్తడానికి నీకు ఎలా వచ్చిందిరా మనసు? నీ గురించి కళ్యాణ్ ఎక్కడా నువ్వెక్కడా? కళ్యాణ్ అప్పుడు ఆఫీస్కి వచ్చిన అన్నయ్య చైర్లో నేను కూర్చోనని ఏదో ఒక రెండు రోజుల పాటు వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక ఇంట్లో అనామిక గొడవల వల్ల ఇంట్లోనే ఉండిపోయాడు. ఆ టైము డేటు అన్నీ నాకు గుర్తున్నాయి. పలానా టైంలో నువ్వు ఆఫీస్కు సంబంధించిన వివరాలన్నీ ఇక నీ చేతిలో నుంచి కళ్యాణ్కి చూపిస్తూ కావాలని డీలింగ్ క్యాన్సిల్ అయిందని నేను వచ్చినప్పుడు కూడా నువ్వు కావాలని దొంగ లెక్కలు చెప్పావు. నీ గురించి నాకు బాగా తెలుసు. ఈ టైంలో కళ్యాణ్ లేడు, నువ్వే ఉన్నావు. సీసీటీవీ ఫుటేజ్ మొత్తంలో కూడా నువ్వే ఉన్నావు.
ఆ అలంకృత కంపెనీకి సంబంధించిన ఏజెంట్తో నువ్వు మాట్లాడావు, ఇదిగో ఇదంతా కూడా మొత్తం డేటా కనిపిస్తూనే ఉంది. అసలు మధ్యలోకి కళ్యాణ్ని ఏ రకంగా తీసుకొస్తావు, అమాయకుడైన కళ్యాణ్ని ఇందులో ఇరికించాలని చూస్తున్నావా అని చెప్పి ఇక కావ్య అయితే మొత్తం ప్రూఫ్స్తో సహా అన్నీ కూడా అందరి ముందు ఇక పొందుపరిచి మరీ చూపిస్తుంది. ఇక అంతే, ఇక ధాన్యలక్ష్మి కళ్ళు తెరుచుకుంటాయి. కళ్యాణ్ విషయంలో నిజంగా నేను చాలా సిగ్గుపడుతున్నాను. నా కొడుకుని ముంచేయాలని చూస్తున్న ఈ రుద్రాణి ఇక నా కొడుకుని నన్ను దూరం చేసింది. ఇప్పుడు ఇంటికి సంబంధించిన కంపెనీ బాధ్యత అంతా కూడా నా మూలంగానే రాహుల్కి అప్పచెప్పమనేలా చేశాను. వీడేమో ఇంటికి సంబంధించిన ఇంటి బాధ్యత, కంపెనీ బాధ్యత రోడ్డు మీదకి లాగింది కాక నా కొడుకు మీద నింద వేశాడు అని చెప్పి చాలా సిగ్గుతో తలదించుకొని ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక రాజు అయితే ఏంట్రా ఏంటి చూస్తున్నావు, నా తమ్ముడు లాంటి వాడి మీదే నిందలు వేసి చివరాఖరికి తప్పించుకోవాలని చూస్తున్నావు కదా, నీ గురించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఫోన్లో నాకు ఇక పంపించారు పంపించాల్సిన వాళ్ళు. ఇక నువ్వు ఏమేం చేస్తున్నావో మొత్తం కూడా కాల్స్ డేటా మొత్తం కూడా తీయించాను, వాయిస్ కాల్స్ కూడా నాకు నా దగ్గర ఉన్నాయి. ఇక నువ్వు కళ్యాణ్ మీద వాళ్ళ మీద నిందలు వేయడానికి సరికాదు, కానీ పద పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి అప్పుడు అప్పుడు మాట్లాడదు కానీ అని చెప్పి కాలర్ పట్టుకొని బయటకు లాక్కొస్తాడు రాజైతే. రుద్రాణి వెంటనే కూడా వదులు రాజ్ వదులు, నా కొడుకు ఏదో తెలుసో తెలియకో తప్పు చేశాడు, వదిలేసేయండి, నా కొడుకుని పోలీస్ స్టేషన్కి పంపించద్దు అని చెప్పి అనగానే, వదులత్తా, నువ్వు నా దారికి అడ్డొస్తే వాడితో సహా నువ్వు కూడా బయటే ఉండాలి, ఎందుకంటే నువ్వు ఇంట్లోనే ఉంటూ చాలా గొడవలకి కారణమవుతున్నావు. ముఖ్యంగా కళ్యాణ్ అప్పు గురించి చాలా చండాలంగా నువ్వు అందరి ముందు అప్పుని తక్కువ చేసి మాట్లాడావు. ఇదంతా పక్కన పెడితే ఈరోజు తప్పో ఒప్పో కళ్యాణ్ చేశాడు అంటే అందులో నీ భాగం కూడా ఉంటుంది. నువ్వు లేకుండా నువ్వు చెప్పకుండా రాహుల్ ఏమి చేయడు. అందుకే ఈరోజు నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పి ఇక సుభాష్ ప్రకాశం వంక చూస్తాడు. ఏంటా రాజ్ మా వంక చూస్తున్నావు, నువ్వు చిన్నవాడవైనా కరెక్ట్గానే చెప్పావు. వీళ్ళిద్దరూ ఇంట్లో ఉంటే బోల్డెన తగాదలు, ఈ మందర బుద్ధిది నా భార్యని పూర్తిగా మా మార్చేసి చూసావా ధాన్యం, ఇప్పుడైనా నీకు అర్థమైందా ఎవరు ఈ ఇంటి వాళ్ళు, ఎవరు నిన్ను చెడగొట్టారో? కన్న కొడుకుని రోడ్డు మీదకి పంపించేలాగా చేసిన ఈ రుద్రాని తన కొడుకు వైపు వచ్చేసరికి నీ కొడుకు విషయం లాగింది. ఇప్పుడే అర్థమైంది కదా, కావ్య రాజుని అనవసరంగా ఆడిపోసుకున్నావు అని చెప్పి ఇక కా ప్రకాశం అయితే ధాన్యలక్ష్మికి చీవాట్లు పెడతాడు. ఇక ప్రకాశం ఇక సుభాష్ ఇద్దరు కూడా రాహుల్ని రుద్రాణిని ఇంట్లో నుంచి పంపించేయడానికి అందరూ కలిసి నిర్ణయం తీసుకుంటారు. అప్పుడు ఇంటికి పెద్ద ఆయనైనా ఇక సీతారామయ్య, ఆగు రాజ్ ఆగు, ఆ కంపెనీని నేను నా ఎప్పటి నుంచో ఆ కంపెనీ పేరు ప్రఖ్యాతలకి నేను చాలా కష్టపడ్డాను, ఇంత కంపెనీని చేశాను. అలాంటి కంపెనీని ఏకంగా దొంగ బంగారం అమ్ముకునే కంపెనీగా మార్చబోయిన రాహుల్ గురించి ఆలోచిస్తుంటేనే అసహ్యం వేస్తుంది. కానీ వాడి భార్య కడుపుతో ఉందని వాడికి కంపెనీ బాధ్యత తీసుకోమన్నాను. కానీ వాడు ఏకంగా కంపెనీని నాశనం చేశాడు. ఇలాంటి వాడు స్టేషన్కి పంపించినా మన పరువే పోతుంది. కాబట్టి ఈ రోజు నుంచి వీళ్ళిద్దరితో మనకి సంబంధం లేదు. అనాథ శరణాలయం నుంచి అనాథలాగా మిగిలిపోద్దని ఈ రుద్రాన్ని తీసుకొచ్చి సొంత కూతురులాగా పెంచినందుకు చాలా గొప్ప బహుమతే ఇచ్చారు. మీరిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అనగానే, ఆగు నాన్న ఆగు, నిజానికి నేను నా కొడుకు తెలుసో తెలియకో తప్పు చేశాం నాన్న, కానీ ఉన్న పలంగా నన్ను పంపించేకండి. ఎక్కడికి వెళ్ళాలి నాన్న? నా కొడుకు చేసిన తప్పుని నేను కూడా అనుభవించాలా చెప్పు నాన్న అని చెప్పి ఇక ప్రాధాయపడుతూ ఉంటే, చూడు రుద్రాణి, నువ్వు నీ కొడుకు ఎక్కడ ఉంటారో నాకు అనవసరం, మీరిద్దరూ కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక సీతారామయ్య అయితే చాలా సీరియస్ నిర్ణయం తీసుకుంటాడు. ఇక వెంటనే మన ఫామ్ హౌస్ ఉంది కదా, అక్కడ వెళ్ళి మీరు బ్రతుక్కోవాలి. ఇక మీకు నచ్చినట్టుగా మీరు ఏ రకంగా ఏ రకంగా బతుకుతారో మీ ఇష్టం. మీరు ఉండడానికి ఒక గూటికి మాత్రం ఏర్పాటు చేస్తున్నాం, అంతే తప్పించి ఈ కుటుంబంలో ఉండడానికి వీల్లేదు. పంపించేరా రాజ్ వీళ్ళని అని చెప్పి సీతారామయ్య ఫైనల్ డెసిషన్ తీసుకొని ఇక చెప్పడంతో ఇక రాజ్ వెంటనే కూడా కల్ ఇక రాహుల్ని రుద్రాణిని ఇంట్లో నుంచి గెంటేస్తాడు. ఇద్దరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు వెళ్ళిపోతుంటే స్వప్న మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. నువ్వు నా భార్యవి, నా బిడ్డని కడుపులో మోస్తున్నావని కటింగ్ ఇస్తావు కదే, ఇప్పుడేంటి చక్కగా చూస్తూ ఉన్నావు, నడు నాతో అని చెప్పి రాహుల్ అనగానే, ఏంటి ఈ రోజు నీకు గుర్తుకొచ్చిందా కడుపులో బిడ్డ నేను? అయినా నీలాంటి వాడితో రావాల్సిన అవసరం నాకే ఉంది. నాకు తాతయ్య గారు బోల్డంత ఆస్తి రాసిచ్చారు, వాడి కోసమే నేను బ్రతుకుతున్నాను. నీ మొహం కోసం, మీ అమ్మ మొహం కోసం నేను ఇక్కడ ఉండలేదు. దుగ్గిరాల ఇంట్లో నేను కూడా ఒక కోడల్లాగా ఉండిపోవడానికి సిద్ధపడుతున్నా తప్పించి నీతో రావడానికి కాదు. నా కొడుకు క్షేమంగా ఉండాలంటే నేను మీతో ఉండకూడదు. మీరు ఇంటికి పిన్నింటి వాసాలే లెక్క పెట్టే టైపు, అలాంటిది నన్నేమైనా బతకనిస్తారా? నువ్వు నీ అమ్మ మీ ఇద్దరూ కలిసి ఎక్కడైనా ముష్టెత్తుక్కోండి, నాకు అవసరం లేదు అని చెప్పి స్వప్న మొహం మీదే తలుపేస్తుంది. ఇక ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి మొహం చూపించలేక సిగ్గుతో ఇక రాజ్ కావ్య దగ్గరికి వస్తుంది.
నా కొడుకుని ఇంత గండం నుంచి గట్టెక్కించారు. అనవసరంగా దానిలాంటి దాని మాటలు విని నేను అనవసరంగా అందరినీ బాధ పెట్టాను. నా కొడుకు మొహం చూడాలంటేనే సిగ్గు అనిపిస్తుంది. కావ్య, నాకు నా కొడుకు నా కోడలు ఇద్దరు కావాలి, దయచేసి వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకురా అని చెప్పి ప్రాధాయపడుతుంది. లేదు అత్తయ్య, మీ మాటని నేను పక్కన పెట్టినందుకు నన్ను క్షమించండి. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అనామిక కూడా కళ్యాణ్ ఏమీ చేయలేడని అందరి ముందు చాలా చులకనంగా చూసేది. ఇక కళ్యాణ్ చాలా బాధపడేవాడు. కవిగారి విషయంలో పాపం చాలా బాధపడుతూ సున్నిత మనసైన మనస్తత్వంతో బాధపడుతూ ఉండేవాళ్ళు. మళ్ళా ఆ గతి పట్టకూడదు కవిగారికి. అందుకే కవిగారు పై లెవెల్కి వచ్చినాకే ఇంటికి వస్తారు. దయచేసి వాళ్ళని బయట కష్టపడి పైకి రానివ్వండి చిన్నత్తయ్య అని చెప్పి అనటంతో ఇంట్లో అందరూ కావ్య ఆలోచనలకి చాలా మెచ్చుకుంటారు. రాజు కూడా నిజమే, కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా బాగా ఎదగాలి, అప్పుడే ఎవరి ముందు తల దించుకోలేరు అని చెప్పి మొత్తానికైతే కావ్య వాళ్ళిద్దరినీ ఎందుకు బయట ఉండమనందన్నది అందరికీ అర్థమవుతుంది. ఇక కావ్య గురించి రాజు గురించి అపార్థం చేసుకున్న దానిలక్ష్మి మనసు కూడా మారిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.